Praise the Lord. దేవునికి స్తోత్రం. ఆదికాండం 50వ అధ్యాయం 21వ వచనంలో యోసేపు తన సహోదరులందరితో మాట్లాడుతున్న మాటను మనం చూస్తున్నాం. ఆ మాటలో భయపడకుడి, నేను మిమ్మలను మీ పిల్లలను పోషించేదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. యోసేపు తన అవసాన కాలంలో తన సహోదరులందరినీ కూడా వారి కుటుంబాలని తనతో పాటు చేర్చుకొని ఆయన వారితో ఈ మాట మాట్లాడుతున్నాడు. మీరు నాకు కీడు చేయాలనుకున్నారు, కానీ దేవుడు ఆ కీడు నాకు మేలుగా చేశాడు. దేవుడు నా పక్షంగా ఉన్నాడు కాబట్టే, దేవుడు నాకు తోడున్నాడు కాబట్టే నేను అన్ని విషయాల్లో దాటుకొచ్చానని అనేక సార్లు యోసేపు సాక్ష్యాన్ని చెబుతూ చివరి కాలంలో తన సహోదరులందరినీ దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ, భయపడొద్దు, మీరు నాకు కీడు చేశారు కాబట్టి మీకు నేను ప్రతి కీడు చేస్తాను, మీకు హాని చేస్తాను, మిమ్మల్ని మీ పిల్లల్ని వదిలించుకునే ప్రయత్నం చేస్తానని మీరు భయపడకండి. ఎందుకంటే ఆ పై వచనాలు మనం చదువుకుంటే వాళ్ళ అన్నలందరూ కూడా వచ్చి అంటున్నారు, మన తండ్రి బ్రతికున్నంతకాలం నీవు మాకు మేలు చేశావు, తండ్రి చనిపోయాడు, ఒకవేళ నీవు మాకు మేలు చేయడం మానేసి మాకు మేము చేసిన కీడుకి ప్రతి కీడు లేదా ప్రతీకారం చూపిస్తావేమో, అలా చేయకూడదని మా నాన్న ముందుగానే ప్రమాణం చేయించుకున్నాడు అని ఏదో ఒక బెదిరింపుగా మాట్లాడుతుంటే యోసేపు వారి మీద ప్రేమతో కనికరంతో మాట్లాడుతూ, ఒకవేళ తండ్రి చెప్పకపోయినా సరే నేను మిమ్మల్ని చూసుకుంటాను, మిమ్మల్ని ప్రేమిస్తాను, ఆదరిస్తానని వారిని దగ్గరికి తీసుకొని చక్కని వాగ్దానం ఇస్తున్నాడు. ఈ మాటను జాగ్రత్తగా ఆలోచిస్తే మనము ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కూడా మనకు చేసే మేలు అదే, భయపడొద్దు అని మాట్లాడుతున్నాడు ఆయన. దేవుని ప్రజలు కూడా ఈ రోజుల్లో చాలామంది భయపడుతున్నారు. వాస్తవానికి యోసేపు యొక్క సహోదరులందరూ ఎందుకు భయపడ్డారు అంటే, వారు గత కాలంలో లేదా గత కాలంలో యోసేపుకు వారు చేసిన కీడు ఎంత గొప్పదో, యోసేపును ఏ విధంగా వారు హింస పెట్టి పరాయి దేశానికి అమ్మేశారో, ఇవన్నీ జ్ఞాపకం చేసినప్పుడు మేము చేసిన దానికి ఖచ్చితంగా యోసేపు మాకు ఏదో ప్రతికీడు చేస్తాడని గుర్తించుకొని భయపడడం మొదలుపెట్టారు. పాపం చేసే ప్రతి మనిషి కూడా భయపడుతూనే ఉంటాడు. తప్పు చేసే ప్రతి వాడు ధైర్యం చెడిపోయిన వాడై భయపడుతూనే బ్రతుకుతాడు. ఎప్పుడైతే మనం ప్రభు దగ్గరికి వస్తామో ఆయన మన తప్పిదాలను క్షమించేవాడు, మన పాపములను క్షమించి మన దుర్నీతి నుండి విడిపించి నీతిమంతులుగా చేస్తాడు. భయపడాల్సిన అవసరం మనకు లేదు. ఒకవేళ నీవు చేసిన గతంలో తప్పులను బట్టి, నీకున్న చెడు సంబంధాలను బట్టి, నీవు గతంలో చేసిన తొందరపాటు పొరపాట్లను బట్టి, క్షణికావేశంలో చేసిన తప్పిదాలను బట్టి ఇప్పుడు భయపడుతున్నావేమో, ఇప్పుడు ఆలోచిస్తున్నావేమో. ప్రభు దగ్గరికి వచ్చి నీ గతాన్ని ఒప్పుకొని నీ జీవితాన్ని ప్రభు దగ్గర క్షమాపణ కోరుకోగలిగితే ఆయన నూతన పరుస్తాడు. నీ పాపములన్నీ కొట్టివేసి ఆయన నిన్ను క్షమిస్తాడు. నీవు భయపడాల్సిన అవసరం ఇంకెంత మాటము ఉండదు. భయపడొద్దు అని యోసేపు చెప్పినట్లుగానే మన ప్రభు కూడా భయపడొద్దు అని చెప్తున్నాడు. అంతేకాకుండా ఆయన మాట్లాడుతూ, నేను మిమ్మలను మీ పిల్లలని పోషిస్తాను అని వారిని ఆదరించి ప్రేమగా ప్రీతిగా మాట్లాడాడు. నిజమే, వారి జీవితంలో ప్రేమగా ప్రీతిగా ఆప్యాయంగా ఆదరణతో మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. తండ్రి చనిపోయాడు. వారి దుర్మార్గపు మనసు, వారి సంకుచితమైన మనసు బట్టి ఎవరు కూడా వారితో ప్రేమగా మాట్లాడేవారు లేరు. అలాంటి సమయంలో యోసేపు వారిని ప్రీతితో మాట్లాడడం, ఆదరించడం, చేర్చుకోవడం వారి హృదయాలకి ఎంతో భరోసా, ఆదరణ ఖచ్చితంగా దొరికే ఉంటుంది. కొంతమంది ఎప్పుడు అంటారు, నాతో ఎవరు ప్రీతిగా మాట్లాడరండి. ప్రీతిగా అంటే ప్రేమగా. నాతో ఎవరు ఆప్యాయంగా మాట్లాడరు, కసురుకుంటూ విసుక్కుంటూ. నా తల్లిదండ్రులు, నా తోబుట్టువులు, నేను కట్టుకున్న నా జీవిత భాగస్వామి, ఇలా ఎవరు నాతో ప్రీతిగా మాట్లాడరే. అందరూ నన్ను చూస్తే ఎందుకో చిరాకు, అందరూ నన్ను చూస్తే ఎందుకో అసహించుకుంటారు. ఇంకా నా జీవితానికి ఈ అసహ్యాలు లేకపోతే తిరుగుబాట్లు లేదా ఈ చేత్కారాలు తప్ప ఇంకేమి ఉండదా అని కొంతమంది బాధపడుతుంటారు. ఈ మాటలు వింటున్న మీ జీవితంలో కూడా ఎవరు మీతో ప్రేమగా మాట్లాడట్లేదు, ఎవరు మిమ్మల్ని పట్టించుకోకుండా మీ ముఖం చూసే ప్రక్కకి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? గుడ్ న్యూస్ ఏంటంటే ప్రభు అయిన యేసు మిమ్మల్ని చూసి చూడకుండా వెళ్ళిపోయేవాడు కాదు. ఆయన మీ యందు ప్రీతి కలిగిన వాడు. 149వ కీర్తన 4వ వచనంలో ఉంది, యెహోవా తన ప్రజల యందు ప్రీతి కలిగినవాడు, ఆయన తన ప్రజలను రక్షణతో అలంకరించేవాడు. దేవునికి నీ యందు ఎంతో ప్రీతి ప్రేమ ఉంది. అందుకే వాక్యంలో ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమ మనుషులు చూపే ప్రేమ కంటే, మనుషులు చెప్పే ప్రేమ కంటే అధికమైనది, ప్రత్యేకమైనది, మన జీవితాన్ని బ్రతికించేది. నన్ను ఎవరు ప్రేమించేవారు లేరు, నా మీద జాలిపడేవారు లేరు, నా మీద కనికరంతో చూసేవాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నావు. కానీ నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ యందు ప్రీతి కలిగినవాడు. ఆయన నిన్ను దూరంగా పెట్టేవాడు కాదు, నీకు సమీపంగా చేరి నిన్ను ఆదరించేవాడు, హక్కున చేర్చుకునేవాడు. ఒక సహోదరి చెబుతుంది, అయ్యా నాతో ఎవరు ప్రీతిగా మాట్లాడరు, చిన్నప్పటి నుండి నా బ్రతికింతే. ఎందుకంటే చిన్నప్పుడే తల్లిని కోల్పోయాను, తండ్రి ప్రేమ కూడా నాకు సరిగా అందేది కాదు, ఎవ్వరూ నన్ను పట్టించుకునేవారు కాదు. నేను పుట్టగానే నా తల్లి చనిపోయిందనే కారణం చేత నా తండ్రి ఎప్పుడు నన్ను అసహించుకుంటూ ఉండేవాడు. పుట్టగానే తల్లిని చంపేశావని వేధిస్తుండేవాడు. అలా ఎదుగుతూ ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఒక మిషనరీ స్కూల్లో చదువుకుంది. ఆ మిషనరీ స్కూల్లో పాఠాలతో పాటుగా దేవుని వాక్యం కూడా బోధిస్తున్నప్పుడు దేవుని ప్రేమ గురించి, దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో, ఆ ప్రేమను ఎలా కనుపరిచాడో తెలియచేసినప్పుడు ఆమె దేవుని ప్రేమలో ఉన్న లోతును గుర్తించింది. ఆ ప్రేమను తన మనస్సులో నింపుకుంది. ఆప్యాయతతో దేవుని వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు ఆమెను ఆదరిస్తున్నట్లుగా అనిపించింది. నిరీక్షణతో విశ్వాసంతో బ్రతుకుతూ పెద్దదైన తర్వాత ఒక మంచి స్థానానికి వచ్చింది. ఆమె ఆ సాక్ష్యం చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, నేను తల్లిని చంపేశానని నా తండ్రి కూడా నన్ను పట్టించుకునేవాడు కాదు. ఆమె చంపలేదు కదా, ఏదో కారణం చేత, ఆరోగ్యం బాగోకపోవడం చేత, లేదా ఆ డెలివరీ జరుగుతున్న సమయంలో తల్లికి ఆరోగ్యం సరిగా ఉండకపోవడం చేత చనిపోయి ఉండొచ్చు. కొంతమంది ఇలాంటి బుద్ధిహీనపు మాటలు మాట్లాడుతుంటారు. ఆ సహోదరి చెప్తున్న మాట, నన్ను నా తండ్రి కూడా ఆదరించలేదు, ఏ రోజు ప్రేమగా మాట్లాడలేదు, ఎప్పుడూ చేత్కరించుకోవడమే. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ జీవితంలో కూడా అందరూ నిన్ను అసహించుకుంటున్నారా? నిన్ను చూడగానే చీ, వీడి ముఖం ఎప్పుడు చూడకూడదు, ఇంకా వీడిని చూస్తే అంత అపశకునమే అని మాట్లాడుతున్నారా? బట్ ధైర్యం తెచ్చుకో, ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభు నిన్ను కోరుకుంటున్నాడు. నువ్వంటే ఆయనకి చాలా ప్రీతి. ఎవరు నిన్ను కోరుకోకపోయినా ఆయన నిన్ను కోరుకుంటున్నాడు. ఎవరికి నువ్వు అవసరం లేకపోయినా ఆయనకు నువ్వంటే చాలా అవసరం. నువ్వేదో ఇస్తావని కాదు, నిన్ను ఆయన స్వరూపంలో చేసుకున్నాడు కాబట్టి. యోసేపు తన అన్నలందరినీ దగ్గర తీసుకొని ఆదరించి ప్రీతిగా ప్రేమగా మాట్లాడాడు. అంతేకాదు, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని కూడా పోషిస్తా. నన్ను ఎవరు పోషిస్తారు అనుకుంటున్నావేమో, నా పిల్లల భవిష్యత్ ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, వారిని ఎవరు చూసుకుంటారు అనుకుంటున్నావా? నువ్వు ప్రభువు సన్నిధికి వచ్చినప్పుడు, ప్రభువుకి నీ ప్రతి పరిస్థితిని అప్పగించినప్పుడు ఆయనే అన్ని పరిస్థితులను చూసుకునేవాడు. కేవలం నిన్ను మాత్రమే కాదు, నీ పిల్లల్ని కూడా వృద్ధి పొందిస్తాడు, పోషించేవాడు ఆయనే. 115వ కీర్తన 14వ వచనం ఉంది, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. కేవలం నీ ఒక్క తరమే కాదు, నీ తర్వాత తరాలను కూడా ప్రభు ఆశీర్వదిస్తాడు. నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి నమ్మకంగా యథార్థంగా ఆయన పాద సన్నిధిలో ఆయన సేవించినప్పుడు, నమ్మకంగా ప్రభుని పట్టుకొని హత్తుకొని జీవించినప్పుడు, నా పిల్లల భవిష్యత్ ఏంటి, నా భవిష్యత్ ఏంటి, రేపు అనే రోజుకి నాకు రూపులు లేకుండా ఉన్నాయి, ఏ ఆధారం కనబడట్లేదు అనుకుంటున్నాం. దేవుడు ఏ రకంగా నిన్ను పోషిస్తాడో తెలియదు. ఆయన సన్నిధికి వచ్చిన వారిని ఆయన సమృద్ధితో నింపి కడుపు నిండా పోషించే దేవుడు. మీరు సమ్మతించిన ఆ మాట వింటే భూమి అందలే మంచి పదార్థములు భుజింపనిస్తానని ప్రభువే వాగ్దానం చేశాడు కదా.
ఆయన మిమ్మల్ని మీ పిల్లల్ని మర్చిపోయేవాడు కాదు, ఆయన పోషించే దేవుడు. అరచు కాకి పిల్లలకు ఆహారం పెట్టే దేవుడు మిమ్మల్ని మర్చిపోతాడని మీరు అనుకుంటున్నారా? ఆయన ఖచ్చితంగా మీ పిల్లల విషయమే జాగ్రత్త తీసుకుంటాడు. మీ కుటుంబం విషయమే ఆయనే శ్రద్ధ వహిస్తాడు. మీ విషయమై ఆయన ఆలోచిస్తున్నాడు అనే విషయం నిజంగా ఎంత ధైర్యాన్ని ఇస్తుందో కదా. ఒక ప్రాంతంలో ఒక అమ్మాయి తల్లిని అడుగుతుందమ్మా ఆకలేస్తుందమ్మా ఏమన్నా పెట్టమ్మా, ఆకలేస్తుందమ్మా ఏమన్నా పెట్టు అంటే, ఆ తల్లి పాపం చాలా కఠినమైన పేదరికంలో ఏమీ పెట్టలేని స్థితిలో, అమ్మా ప్రార్థన చేయమ్మా, దేవుడే మనకు మేలు చేస్తాడని ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తుంది. ఈ చిన్న పాప కూడా పాప ఆకలితో ఏడుస్తూ యేసయ్యా నాకు ఆహారం పంపించని ప్రార్థన చేస్తుంది. అలా ప్రార్థన చేస్తుంది. తల్లి కూడా మరొక ప్రక్కన ప్రార్థన చేస్తుంది. ఒక రోజు అయిపోయింది, ఏం దొరకలే. రెండో రోజు మళ్ళీ ఆకలేస్తుందంటే ఆ తల్లి అంద ప్రార్థన చేయమ్మా, దేవుడే సహాయం చేస్తాడు. ఆ పాప తన కిటికీ తలుపులు తెరిచి ప్రార్థన చేస్తుంటే ఆ ప్రక్కన ఒక పోలీస్ ఆయన ఆ ప్రార్థన విన్నాడు. ఒక 2 గంటల తర్వాత వచ్చాడు. ఆ కిటికీ తలుపులు తెరిచి, అమ్మా నీకు ఆకలేస్తుందని దంచి ప్రార్థన చేస్తున్నావు కదా, ఇదిగో ఈ ఆహారం తీసుకో అని ఆ పాపకి కావలసినవన్నీ కూడా ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అంకుల్ మా మమ్మీ తిడుతుంది, ఎవరైనా తెలియని వాళ్ళు ఇస్తే ఎవరిచ్చారని చెప్పమంటారు అంకుల్ అంటే, కాకి ఇచ్చాడని చెప్పమ్మా అని చెప్పింది. కాకి అంటే అర్థం ఏంటి? పోలీసు వాళ్ళని కాకి కాకి బట్టలు అని పిలుస్తాం కదా, కాకి ఇచ్చిందని చెప్పు అన్నాడు. వాస్తవానికి బైబిల్లో ఏలియాను పోషించడానికి కాకోలమును దేవుడు వాడుకున్నట్లుగానే ఈ పిల్లను లేదా ఈ చిన్న బిడ్డను పోషించడానికి దేవుడు కాకిని ఉపయోగించుకున్నాడని ఆ పోలీస్ అధికారి చెప్పాడు. కొన్నిసార్లు మనకి అవసరాలు తీర్చబడాలంటే ఎక్కడి నుంచి వస్తుందో అనుకుంటాం. దేవుడు ఏ రూపంలో అయినా ఏ ద్వారమైనా తెరవచ్చు. నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అనుకున్నట్టుగా జరగకపోతే దేవుడిని మర్చిపోయాడేమోనని. నువ్వు అనుకునని రీతిలో ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆయన మీద ఆనుకొని జీవిస్తాడు. కాబట్టి ప్రత్యేకమైన సమయంలో ఆయన మిమ్మల్ని పోషిస్తాడు. ఆకలితో చంపేవాడు కాదు, మిమ్మల్ని అనాథలుగా వదిలిపెట్టేవాడు కాదు. గనుక యోసేపు దగ్గరకు వచ్చిన వారి అన్నలకు, వారి కుటుంబ సభ్యులకి యోసేపు ఇస్తున్న వాగ్దానమే మన ప్రభు కూడా మనకి ఇస్తున్నాడు. భయపడకండి, ధైర్యం తెచ్చుకొని మీరు ప్రభు దగ్గరికి వచ్చారు. ఆయన మిమ్మల్ని మీ పిల్లల్ని పోషిస్తాడు, మీ భవిష్యత్తుని ఆయనే చూసుకుంటాడు. ప్రేమతో మాట్లాడేవాడు, ప్రీతి కలిగినవాడు. నువ్వంటే ప్రభువుకి ఎంతో ప్రీతి. నిన్ను ఎవరు ఇష్టపడకపోయినా, ఎవరు నిన్ను కోరుకోకపోయినా, కలువరి శిలువపై ప్రాణం పెట్టి నీ కొరకు తన రక్తమంతటినీ చిందించిన, నీ కొరకు గాయపరచబడిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమలోనే మనకు సర్వ సంపూర్ణత, సమృద్ధి అనుగ్రహిస్తున్నాడు. దేవుడు అలాంటి ప్రీతి కలిగిన మాటలు మనకు అందిస్తున్నప్పుడు ఆ మాటల ద్వారా ఆదరించబడి మరింతగా ప్రభు సన్నిధికి చేరి కృతజ్ఞులమై ఉందాం. దేవుడు మీ అందరినీ ఆదరించునుగాక. ఆమేన్.